నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. కాంపౌండ్ వాల్ బయట అరుగులు కడతా ఉంటుంటారు కదా, ఊర్లల్లో కానీ ఇప్పుడు ఎక్కడైనా కడుతూ ఉంటుంటారు. అసలు కట్టొచ్చా? కడితే ఏమవుతుంది? ఉండొచ్చా ఉండొద్దా అనేది చూస్తే, ఏ ఫేసింగ్ అయినా కానివ్వండి, ఒక తూర్పు ఫేసింగ్ అనుకుందాం. ఇప్పుడు ఇదే ఫేసింగ్ అనుకుందాం, రోడ్ ఇక్కడ. దీనికి ఏం చేస్తూ ఉంటూ ఉంటారంటే ఇక్కడ అరుగులు కడుతూ ఉంటుంటారు. ఈ విధంగా కట్టేసి అరుగులు కడుతూ ఉంటుంటారు. ఈ విధంగా కట్టొచ్చా? కట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ దాని కండిషన్ నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఇంటి లోపల ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో మీరు గమనియండి, ఇంటి లోపల ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లోరింగ్ కంటే ఇది మాత్రం బయట అరుగులు మాత్రం కిందికి ఉండాలి, ఇంటిని మించి కట్టకూడదు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ ఈ వెస్ట్ సైడ్ కట్టినప్పుడు ఈడ హైట్ ఉండాలి కదా అనేసి ఈ ఇక్కడ గేట్ పెట్టేసి ఈ పక్కన అరుగులు ఊర్లలో కానీ ఎక్కడైనా ఇప్పుడు సిటీస్లో కానీ ప్లాంట్ అంటే ఇక్కడ మొక్కలకు పెడుతున్నారు కానీ జనరల్ అరుగులు కానీ ఏవైనా కానివ్వండి, ఇక్కడ ఏం చేస్తున్నారంటే వెస్ట్ సైడ్ అయితే ఈ దీనికంటే అంటే ఈ ఫ్లోరింగ్ లెవెల్ కంటే హైట్ అనేది పెడుతున్నారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా పెట్టవద్దు. మీరు ఇక్కడ అరుగులు కానీ మొక్కలకు కానీ చేసుకుందాం అనుకున్నప్పుడు ఈ ఫ్లోరింగ్ కంటే ఈ ఫ్లోరింగ్ అనేది డౌన్ ఉండాలి, కిందికి ఉండాలి కంపల్సరీ. అది ఎక్కడైనా సరే, మీరు ఇప్పుడు నార్త్ సైడ్ తీసుకున్నారు, ఇక్కడ కడుతున్నారు, ఇక్కడ అరుగులు కడుతున్నారు, ఇక్కడ కూడా డౌనే ఉండాలి. సౌత్ కూడా ఎక్కడైనా సరే అరుగులు అనేది మన ఇంటి ఫ్లోరింగ్ మనకు కాంపౌండ్ లోపట అంటే ఇక్కడ కాంపౌండ్ లోపల వస్తుంది కదా ఎంత ఫ్లోరింగ్, ఈ ఫ్లోరింగ్ మొత్తానికి చూస్తే అది మాత్రం కిందికే ఉండాలి, గమనించండి. ఎందుకు అంటే ఆ ఫ్లోరింగ్ మించి ఎత్తు పెట్టొద్దు. దక్షిణం ఎత్తు పెట్టాలి కదా, పెట్టాలి. అది ఎక్కడ ఓన్లీ ఇప్పుడు ఏ దానికి చూస్తే ఇంటి లోపల చూస్తే ఇంటి లోపల ఉంటుంది, కాంపౌండ్ వాల్ లోపల ఫ్లోరింగ్ చూస్తే కాంపౌండ్ వాల్ లోపల, ఇది బయటికి వచ్చినప్పుడు బయట డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. మీరు అరుగులు కట్టాలి అనుకుంటే మాత్రము రోడ్ సైడ్ కూర్చోవడానికి బయట వరండా లెక్క ఏదైనా అరుగులు కట్టాలి అనుకుంటే మీరు ఇంటి ఫ్లోరింగ్ అదే కాంపౌండ్ లోపల ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లోరింగ్ కంటే కిందికి కట్టండి, అప్పుడు ఎలాంటి దోషం అనేది ఉండదు, గమనించండి.
ఇంకా మీకు ఇలాంటి పాయింట్స్, ఇంకా ఒరిజినల్ ఇట్లాంటి ఒరిజినల్ రూల్స్ ఏమేమి ఉన్నాయో ఇంకా మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకు ఇంకా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా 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 వీడియోస్ అనేది చేసి మీకు ఒరిజినల్ రూల్స్ అనేది చిన్న చిన్న పాయింట్స్ అయినా సరే మీకు అవి చాలా వాల్యుబుల్ తోటి ఉంటుంది. ఇవన్నీ మీకు చెప్పడం అనేది జరుగుతుంది. నేను మీ Santosh Kumar. Thank you.